నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీజేపీ ఇప్పుడిప్పుడు ఎదుగుతుంది అని అనుకునే లోపు ఇవాళ కొత్త తలనొప్పులు బీజేపీకి వాస్తవానికి కూడా గుక్క తిప్పుకునికుండా చేస్తున్నాయి. ఎందుకంటే పార్టీ విత్ ఎ డిఫరెన్స్ అని గర్వంగా చెప్పుకునే బీజేపీలో నాయకులు, కార్యకర్తలు క్రమశిక్షణతో మెలుగుతారనేది ఒకప్పటి మాట. అయితే ఇప్పుడు అధికారమే లక్ష్యంగా పావులు కదపడంలో బీజేపీకి ఇతర పార్టీల్లో ఉండే అన్ని రకాల జాడ్యాలు కూడా ఇవాళ పక్క పార్టీలో లాగా అంటుకున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందలం ఎక్కడమే లక్ష్యంగా సిద్ధాంతాలను అటకెక్కించి సిద్ధాంతాలను తిలోదకాలు ఇచ్చేసి ఇక అరువు నేతలనే పార్టీలోకి చేర్చుకోవడమే ఇవాళ కొత్త పాతల నేతల మధ్య ఇవాళ పొసగట్లేదు అనే ఒక చర్చ ప్రధానంగా వినిపిస్తోంది. గ్రూప్ తగాదాలు పేటరేగిపోతున్నాయి బీజేపీలో అనే ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో మెరుగైనటువంటి ఫలితాలు సాధించడంలో కొంత పార్టీ ఉత్సాహం పెరిగింది. రాష్ట్రంలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు ఉండటంతో ఇవాళ రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై ఎనిమిది స్థానాల్లో గెలిచి అధికారంలోకి వస్తామనే ప్రకటనలు పెద్ద ఎత్తున బీజేపీ అగ్రనేతలు ముందు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇవాళ ఇంటి పోరును సరిదిద్దుకోకపోతే మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉందనే ఒక విశ్లేషణ కూడా వినిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నటువంటి వేళ కింది స్థాయి నేతలు, కార్యకర్తలు అగ్రనేతలను కలవడానికి కూడా జంకుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి బీజేపీలో నెలకొన్నటువంటి నేపథ్యం. అంటే పార్టీ అంతర్గత పోరుతో ఒకరిని కలిస్తే మరొకరికి ఆగ్రహం గురి కావాల్సినటువంటి వస్తుంది అనేది కూడా వాళ్ళందరూ ఇవాళ క్యాడర్ మదన పడుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా బీజేపీలో కనిపిస్తుంది. అంటే రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి స్థానంలో మరొకరిని నియమించుతున్నారనే బీజేపీ అధిష్టానం లీకులతో రాష్ట్ర నేతలు ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ వ్యవహారం పార్టీకి తలనొప్పిగా మారబోతుందని కూడా ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే కొందరు ఎంపీలు, ఎమ్మెల్యేలు మాకంటే మాకంటూ కూడా హైకమాండ్ వద్ద పెద్ద ఎత్తున పైరవీలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీరిలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా తాజాగా అంశం మీద స్పందిస్తూ దూకుడుగా ఉంటూ దేశం ధర్మం కోసం పోరాడే నేతలకు మాత్రమే అధ్యక్ష పదవి ఇవ్వాలని కూడా ఆయన ఈటలకు కౌంటర్ ఇచ్చారు. దీనికి బదులుగా అధ్యక్ష పదవి కొంత స్ట్రీట్ ఫైటర్గా ఫైటర్కి ఇవ్వాలి కానీ గల్లీలో వారికి కాకుండా అక్కడ కుంభస్థలం కొట్టే వారికి ఇవ్వాలని, పార్టీకి కొత్త నీరు కొత్త శక్తి కూడా అవసరం అని కూడా ఈటల పరోక్షంగా రాజాసింగ్ కౌంటర్ ఇచ్చారు. ఇట్లా ఇద్దరు నేతల మధ్య మాటల యుద్ధం నడిచింది పరోక్షంగా అని చెప్పుకోవాలి. సో ఈ మాటల యుద్ధం వీరిద్దరికే పరిమితం కాక ఇతర నేతలకు కూడా పాకే మేము కూడా ఉన్నామని స్పందిస్తున్నారు వాళ్ళందరూ కూడా. కొత్త పాత నేతల అంశంపై మెదక్ ఎంపీ రఘునందన్ రావు కూడా మాట్లాడుతూ Congress నుండి వచ్చినటువంటి హేమంత్ బిశ్వశర్మ బీజేపీ నుండి అస్సాం సీఎం పదవి చేపట్టలేదా అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించడం, పార్టీలో మొదటి నుండి ఉన్నవారికే ప్రాధాన్యత ఇవ్వాలంటున్నటువంటి రాజాసింగ్ రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుండి మంగళహాట్ కార్పొరేటర్గా గెలిచి రెండు వేల పద్నాలుగులో బీజేపీలో చేరి ఎమ్మెల్యేగా గెలిచారు. అట్లాగే దేశం ధర్మం కోసం గట్టిగా వాణి వినిపించే రాజాసింగ్ చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలతో ఆయనను సస్పెండ్ చేసి పార్టీ ఏడాది తర్వాత అసెంబ్లీ ఎన్నికల ముందు సస్పెన్షన్ ఎత్తేసి గోషామహల్ టికెట్ ఇచ్చిందనేది కూడా ఇవాళ చర్చకు దారితీస్తుంది. సో ఇవాళ పార్టీని విస్తరించుకోవాలంటే ఖచ్చితంగా కొత్త నేతలను చేర్చుకోవడం కూడా తప్పనిసరి అనే విషయాన్ని ఇవాళ చాలా మందికి కొంత బీజేపీ నేతలు చెప్తున్నప్పటికి కూడా కొంత అంతర్గతంగా వారు ముదురుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే వాటికి పరిమితులు ఉంటాయనేది కూడా ఒక వాదనగా ప్రధానంగా వినిపిస్తుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ను వీడి ఈటల రాజేందర్ రెండు వేల ఇరవై ఒకటిలో హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో బీజేపీ నుండి పోటీ చేసి గెలవడంతో ఆయనతో పాటుగా పార్టీకి కూడా కొంత మేలు జరిగింది. వాస్తవానికి వేవ్ క్రియేట్ అయింది. ఈ గెలుపు తర్వాత రాష్ట్రంలో బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం బీజేపీ అనే వాతావరణం నెలకొనడంతో ఖచ్చితంగా పార్టీలోకి వలసలు పెరిగాయి. ఇతర పార్టీల నుండి కూడా నేతలు చేర్చుకోవడంపై దృష్టి పెట్టినటువంటి పార్టీ అధిష్టానం అట్లాగే ఈటల రాజేందర్ నేతృత్వంలో ప్రత్యేకంగా ఒక చేరికల కమిటీని కూడా ఏర్పాటు చేసింది. అయితే నేతల వలసలపై గట్టిగా శ్రద్ధ కొంత పార్టీని సంస్థాగతంగా బలపరచడంపై పెట్టకపోవడంతో రెండు ఉప ఎన్నికల్లో కూడా రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కూడా పార్టీ గెలుపు కొంత బలుపు కాదు వాపని నిరూపితమైంది. ఇందుకు రెండు వేల ఇరవై రెండు మునుగోడు ఉప ఎన్నిక, రెండు వేల ఇరవై ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ఖచ్చితంగా ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అంటే మునుగోడులో Congress సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బీజేపీలో చేరి రెండు వేల ఇరవై రెండులో ఉప ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. ఆయన బలమైనటువంటి నాయకుడు అయినప్పటికీ కూడా నియోజకవర్గంలో పార్టీ కేడర్ బలంగా లేకపోవడంతోనే పరాజయం తప్పలేదని ఖచ్చితంగా ఎన్నికలను విశ్లేషిస్తే తెలుస్తుంది. సో ఇప్పుడు బీజేపీ తరఫున పోటీ చేసి ఓడిపోయినటువంటి రాజగోపాల్ రెడ్డి అక్కడ సంస్థాగతంగా Congress పటిష్టంగా ఉండటంతో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో Congress లేక మరి అక్కడి నుంచి ఆయన గెలిచినటువంటి పరిస్థితి. మరి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు హడావిడి చేసినటువంటి బీజేపీ సంస్థాగతంగా బలం లేకపోవడంతో కేవలం ఎనిమిది స్థానాలతోనే సరిపెట్టుకుంది. అయితే ఆ పార్టీ క్షేత్రస్థాయిలో ఎంత బలహీనంగా ఉందో చెప్పడానికి దాదాపు లోక్సభ ఎన్నికల సమయంలో కూడా జరిగినటువంటి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఆ పార్టీ మూడో స్థానానికే పరిమితం అవడం కొంత ఉదాహరణగా కూడా చెప్పాలి. ఇక అదే పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి మోదీ చరిష్మాతో బీజేపీ అభ్యర్థులు వరంగల్, నల్గొండలో రెండు స్థానాల్లో, ఖమ్మం మూడో స్థానంలో నిలిచారు. ఇక పార్టీ అభివృద్ధి కోసం ఇతర పార్టీ నేతలు చేర్చుకోవడం కొంత శృతిమించి గాడి తప్పడం ఖాయం. ఇట్లాంటి సందర్భాల్లో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ని మార్చడంతో కొంత ఎన్నికల్లో ఆ ప్రభావం స్పష్టంగా కనిపించింది. సో ఇవాళ పార్టీలో కొత్తగా చేరినటువంటి నేతల ఒత్తిడితోనే సంజయ్ను అధ్యక్ష పదవి నుండి తప్పించారు అనేది ఖచ్చితంగా బహిరంగ రహస్యమే. అయితే పలు నియోజకవర్గాల్లో కొత్త నేతల జోక్యం వల్లే సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సమయంలో కూడా పార్టీ తరఫున ఏర్పాటు చేస్తున్నటువంటి యంత్రాంగంలో కూడా మార్పులు చేర్పులు జరిగాయి. పాత కొత్త నేతల మధ్య కొంత వైరంతో పలు సెగ్మెంట్లో గ్రూపు తగాదాలు పెరిగి పార్టీలో ఆశించినటువంటి ఫలితాలు కూడా పొందలేకపోయింది బీజేపీ అని కూడా చెప్పాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ పోటీ చేసినటువంటి నూట పదకొండు స్థానాల్లో తొంభై సీట్లు ఇతర పార్టీ నుండి వచ్చినటువంటి వారికి ఇచ్చిన లక్ష్యం నెరవేరక ఎనిమిది స్థానాల్లోనే గెలిచింది. మరి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా సరిగ్గా ఎన్నికల ముందు పార్టీలో చేరినటువంటి బీబీ పాటిల్, భరత్, సైదిరెడ్డి, సీతారాం నాయక్, ఆరూరి రమేష్, గోసా గోమాస శ్రీనివాస్ కూడా ఓడిపోయారు. మరోవైపు ఎన్నికల సమయంలో పార్టీలో చేరినటువంటి నేతల్లో కొందరు ఓడిన తర్వాత పార్టీ వ్యవహారాలను పట్టించుకోకుండా వారి దారి వారు చూసుకుంటున్నారు. సంఘ్ పరివార్ సైద్ధాంతికతో ఏర్పడినటువంటి బీజేపీ వలసలపై తొందరపాటు నిర్ణయాలతోనే నష్టపోయిందని కూడా కొంతమంది వాదనగా వినిపిస్తున్నారు. పార్టీకి పునాదులు వేసినటువంటి పాతతరం నాయకులు, వారసులు, అనుచరులు పార్టీ భావజాలం, సిద్ధాంతాలు నమ్ముకొని పార్టీలోనే కొనసాగుతున్నా న్యాయం జరగలేదని అసంతృప్తి వాళ్ళ బీజేపీ నేతలు చాలా మందిని వెంటాడుతోంది. బండారు లక్ష్మణ్, ఆలే నరేంద్ర, బద్దం బాలరెడ్డి, అట్లాగే బండారు దత్తాత్రేయ వాళ్ళ వారసులు పార్టీలో కొనసాగుతున్నప్పటికీ కూడా వారు అప్రధాన్యత పదవుల్లో ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళకు పూర్తిగా ప్రాధాన్యత ఇవ్వనటువంటి పరిస్థితి. ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా మల్కాజ్గిరి టికెట్ ఖాయమని మురళీధర్ రావుకు అవకాశం ఇవ్వలేదు. ఇట్లా గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ టికెట్ ఆశించి భంగపడ్డ పలువురు నేతలు కూడా పార్టీ పట్టించుకోలేదని, తమను కనీసం పలకరించే నేతలు కూడా పార్టీలో లేకుండా పోయారని అసంతృప్తి ప్రస్తుతం బీజేపీని కొంత వెంటాడుతుంది. ఈ సందర్భంగానే బీజేపీని చాలామంది నేతలు వీడినటువంటి పరిస్థితి. అంటే సిద్ధాంతాలపై ఎలాంటి అవగాహన లేని నేతల పెత్తనం పార్టీలో పెరిగిపోవడంతో మొదటి నుండి అన్ని విధాలా చేదోడుగా ఉంటున్నటువంటి సంఘ్ పరివార్ కూడా దూరం అవుతుందనేది కూడా ఇవాళ పార్టీలో కొంత పునాదులకే దెబ్బతినే ప్రమాదం కూడా లేకపోలేదనే ఒక విమర్శ కూడా ఉంది. సో ఇప్పుడు కొత్త వారు వచ్చారు కదా అని చెప్పి పాత నేతలు విస్మరిస్తే పార్టీ మనుగడకే ప్రశ్నార్థకంగా మారే ఆస్కారం తప్పనిసరిగా ఉంటుంది. సో ఇక సైద్ధాంతికంగా పార్టీని నమ్ముకొని కే కింది స్థాయి నుంచి నేతలు, కార్యకర్తలు కొత్త వారికి సహకరించకపోతే ఖచ్చితంగా వలసల ప్రయోజనాలు విఫలమవుతాయి. పార్టీలో గెలిచినటువంటి ఎనిమిది మంది ఎంపీలు, రెండో స్థానంలో నిలిచినటువంటి మరో ఏడుగురు ఎంపీ అభ్యర్థులతో పాటుగా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా పాత కొత్త విభేదాలు లేకుండా కలిసికట్టుగా పార్టీని క్షేత్రస్థాయిలో సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు, బలపరిచేందుకు కృషి చేసి కొంత నిన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో తమ బలం పాల మీద పొంగు కాదని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ బీజేపీ నాయకులకు ఉంది. ఎందుకంటే పార్టీ అధ్యక్ష పదవి ఆశిస్తున్నటువంటి నేతలు అందరినీ కలుపుకొని పోకుండా ఒకరిపై ఒకరు విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకుంటూ ఉంటే రాబోయే కాలంలో ఖచ్చితంగా ఆ పదవి వారికే కొంత ముళ్ళబాటు అవుతుంది, ఎవరు అధ్యక్షుడైనా కూడా. మరోవైపు చివరికి ఒకరు ఆ పదవి ఎంపికైనా పార్టీ నిర్వహణ కష్టతరం అవుతుంది. సో కలహాల కాపురాన్నే ఖచ్చితంగా నడపాల్సి వస్తుంది. ఈ సందర్భంగా చాణక్యుడు చెప్పినటువంటి మరో రాజనీతి సూత్రం, నాయకుడు అన్నీ తానే సొంతంగా చేసుకోగలరు అనుకోకుండా నైపుణ్యంతో అందరినీ కలుపుకొని సహాయ సహకారాలు ఇచ్చిపుచ్చుకుంటే ఖచ్చితంగా విజయం తమ వెంట ఉంటుందని చెప్తారు. ఇది ఖచ్చితంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నటువంటి నేతలందరికీ కూడా ఈ చాణక్య నీతిలో చాణక్యుడు చెప్పినటువంటి సామెత వర్తిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత విభేదాలు పక్కకు పెట్టి, కలహాలు పక్కన పెట్టి పాత కొత్త కలిసి ఇవాళ బీజేపీ నడిపించాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేదంటే కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎట్లా చితికిల పడిందో బీజేపీకి కూడా అదే స్థాయిలో ఇవాళ చితికల పడ్డం తెలంగాణలో ఖాయంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.